హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం చేపల పులుసు చేసుకుందాం. ఎలా చేయాలో చూసేయండి. చింతపండు తీసుకొని ఒకసారి కడిగి నీళ్ళు పోసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని పావు స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న దాన్ని ఒకసారి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత 7-8 ఎల్లుల్లిపాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి మీడియం సైజులో ఉన్న 2 టమాటాలని కట్ చేసుకుని మెత్తటి ప్యూరీ కింద పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని చేపల కూరకు ఉడకడానికి తగ్గట్టుగా వీలుగా ఉన్న కళాయిని పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేపుకోవాలి. అలా వేగుతుండగా 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. టమాటా ప్యూరీని వేసుకుని మొత్తం కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు వేపుకుంటా ఉండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేపుకోవాలి. పసుపు, కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు, కళ్ళుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలా వేసుకుని మొత్తం కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. అలా మరుగుతుండగా చేప ముక్కలన్నిటినీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. మరో 10 నిమిషాల పాటు ఉడికించుకొని మనం మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా వేసుకోండి. ఇవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. వేసుకున్న తర్వాత క్లాత్తో కలుపుకోండి. అలా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఉడికించుకోండి. అంతేనండి, కూర అయితే రెడీ. టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈరోజు చేసింది కూర రేపు మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.